हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं Mr king. So friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు Mr king. సో ఈ ఛానల్ పేరు వచ్చేటప్పటికి ఏంటంటే మీరు పలికేటప్పుడు Mr king అనేసి పలకాల. సో యూట్యూబ్లో సెర్చ్ చేసేటప్పుడు ఏంటంటే ఎంఆర్ కింగ్ అనేసి సెర్చ్ చేస్తే మీకు వీడియోస్ కనిపిస్తాయి. సో ఈ సంక్రాంతి సీజన్ వల్ల ఏంటంటే కొద్దిగా అటు ఇటు నేను కూడా తిరుగుతున్నాను, అన్నోళ్ళతో కలిపి తిరుగుతున్నాను అనమాట. సో అందువల్ల నెల్లూరు market వీడియో రాలేదు మీకు. సో దీంట్లో నెల్లూరు, గూడూరు market వీడియోలు వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు వీళ్ళతో కలిసి వెళ్ళినప్పుడు వేరే market లో ఏదైనా ఉంటే నేను తీయడానికి ట్రై చేస్తాను. సో ఈ రోజు ఇక్కడ ఒక 18 పుంజులు దాకున్నాయి. 18 పుంజులు డిఫరెంట్ డిఫరెంట్ కరెంట్ కలర్స్ లో ఉన్నాయి, రంగులు రంగుల కలర్లు ఉన్నాయి. అలాగే సైజ్ అని ఇప్పుడు ఏదైతే నా దగ్గర ఉందో ఇలాంటి సైజ్ పుంజులు చాలా భారీ సైజులో ఉన్నాయి, బరువు ఉన్నాయి, ఎత్తు ఉన్నాయి. ఇది అయితే అస్సలకి స్పీడ్ విషయంలో ఎక్సలెంట్ గా ఉందన్నమాట. ఇది స్పీడ్ విషయంలో ఇంత బరువు ఇంత ఇది ఉన్నా కానీ చాలా స్పీడ్గా ఉంది. దీనికి సంబంధించిన స్పీడ్ గురించి ఎలా ఎగురుతున్నాయి, వాటి కొన్ని ఫొటోస్, పార్సల్ వీడియోలు అవన్నీ కూడా మనకు అలీఖాన్ కేఆర్కే అనేసి ఇన్స్టాగ్రామ్ ఉంది. అలాగే వీళ్ళ ఛానల్ వచ్చేసి AK ASEEL అనేసి ఇన్స్టాగ్రామ్ ఉంది. దాంట్లో మీరు చెక్ చేయవచ్చు అనమాట. దాంట్లో ఇక్కడి నుంచి పోయినాటివి ఎలా పోతున్నాయి, ఎలా ఎగురుతున్నాయి, ఆ వీడియోస్ అన్ని పెడతా ఉంటాం. సో ఈరోజు చూద్దాం, మొత్తం 18 పుంజులు దాకున్నాయి. రంగులు అయితే చాలా రంగులు ఉన్నాయి, దానికి తగ్గట్టుగా స్పీడ్ ఉంది, దానికి తగ్గట్టుగా ధర ఉంది. చాలా బాగున్నాయి పుంజులు అన్ని ఒకసారి చూసుకుని వద్దాం. సో మీకు ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తానని చెప్పినారు అన్నగారు. ఆంధ్ర తెలంగాణలో మీకు ఈ కర్నూలు, అనంతపురం, ఆళ్ళగడ్డ, నంద్యాల ఇవన్నీ చెప్పినారు, రాసుకొని ఉన్నాను నేను. అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా చెప్తాను. ధరల విషయానికి వస్తే అన్నగారితోనే నేను చెప్పిస్తాను ఒకసారి మాట. సో మొత్తం 18 ఉన్నాయి. PLEASE SUBSCRIBE చేయండి. మొత్తం ఒక్కొక్క దాని గురించి చూపిస్తా ఉంటాను నేను మీకు. సో ఈ పుంజు చూడండి ఎలా ఉందో. ఇక్కడ ఉండే వాటిల్లో చాలా బాగున్నాయి, ఒకటనేది కాదు, చాలా బాగున్నాయి ఈ రోజు ఉండే పుంజులన్నీ. సో బ్రదర్, మన ఫామ్ పేరేంది, అలాగే మన అడ్రస్ ఎక్కడ ఉన్నాం బ్రదర్?
మన ఫామ్ వచ్చేసి AK ASEEL. మన అడ్రస్ వచ్చి నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. ఇది నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి కానీ, ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి కానీ ఒక 30 కిలోమీటర్లు, గూడూరు రైల్వే స్టేషన్ నుంచి కానీ, గూడూరు బస్ స్టాండ్ నుంచి కానీ 30 కిలోమీటర్లు సెంటర్ అనేది ఉంటుంది. నెల్లూరు జిల్లా కింద వస్తుంది, ఆంధ్రప్రదేశ్ అండి ఇది.
ఓకేనా. ఈరోజు మన దగ్గర ఎన్ని పుంజులు ఉన్నాయన్నా మొత్తం?
మొత్తం 18 పుంజులు ఉన్నాయండి ఇప్పుడు ప్రస్తుతానికి రెడీగా సంక్రాంతి కోసం అని ఎగరేటి మంచి స్పీడ్ ఉన్న పుంజులు ఉన్నాయి.
సో ఈ రోజు ప్రైజెస్ ఎలాగున్నాయన్న?
ఈ రోజు ప్రైజులు వచ్చేసి మనకి పుంజును బట్టి ఉన్నాయండి. మొన్న దాని మీద కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. పుంజులు కూడా దాని తగ్గ సైజులు ఉన్నాయి. ఆ ఎగురుని బట్టి దాని రేట్ అనేది ఉందన్న. ఇది మన ధరలు మనం చాలా సార్లు చెప్తున్నాం, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాము. రంగును బట్టి, బరువుని బట్టి, దాన్ని బట్టి మనం రేట్ అనేది ఫిక్స్ చేయము. మనంతా ఏంటంటే పుంజు స్పీడ్ని ఎగిరే దాన్ని బట్టి ఉంటది. మీరు ఓకే అనుకొని పుంజు ఫిక్స్డ్ అయిపోతే దాని తర్వాత దాని వీడియోస్ అన్ని మీకు చూపిస్తాము. డైరెక్ట్ మీరు వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి చూసుకొని అప్పుడు చెప్పిన రేట్కి దీని కరెక్ట్ గానే ఉంది అని మీకు అప్పుడు అనిపిస్తుంది. లేదు మీరు ఆ వీడియోస్ పంపితేమన్నా అది మేము పెట్టి పెట్టి చూపిస్తాము. దాన్ని బట్టి మా రేట్లు అనేది ఉంటాయండి.
సో చూసారు కదండి, పుంజులు అన్నీ చాలా ఉన్నాయి, కింద అంతా చాలా ఉన్నాయి పుంజులు. నేను ఒక్కొక్కటిగా మీకు వీడియో తీసి చూపిస్తాను. వీడియోలో మీకు ఇంట్రెస్ట్ కలగాలనేసి ఇట్లా చూపిస్తున్నాను అనమాట, ఎన్ని రంగులు ఉన్నాయి అనేది. సో ఇంకా పైన కాకి ఉంది. సో చాలా మెరుస్తా ఉంది కాకి వచ్చేటప్పటికి. దీని గురించి డీటెయిల్స్ అడుగుదాం. దీని డీటెయిల్స్ ఏంటి భయ్?
ఈ పుంజు వచ్చేసి కాకిలోకి వస్తుందండి. ఇది వచ్చేసి మనకి 4.5 కేజీ దాకా బరువు ఉంది, 24 పైన ఎత్తుంది. మంచి స్పీడ్ పుంజు అండి. హెవీ సైజులు ఉన్నాయి, ఎగరవో ఏం అనుకుంటున్నారేమో, మంచి స్పీడ్ ఉన్న పుంజు, మంచిగా ఎగరుతుంది. దీని ధర వచ్చేసరికి మేము 8,500 చెప్తున్నామండి. ఇది బేరం ఫైనల్ అనేది ఏమి ఉండదండి, మాది కొద్దిపాటిగా అటు ఇటుగా బేరం ఉంటుంది.
సో ఇది బేరం చేసే అవకాశం ఉందా? ఫైనల్ బేరం బ్రదర్?
8,500 బేరం ఉంది.
సో ఏజ్ కూడా వచ్చేటప్పటికి 14 నెలలు అట్లా ఉండొచ్చండి. ఇది చాలా అంటే చాలా బాగుంది రంగు ప్రకారంగా, ఎత్తు ప్రకారంగా. అలాగే దీని స్పీడ్ కూడా నేను చూశాను, నా వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి, ఆయనకి ఇస్తాను, మళ్ళీ నేనే షూట్ చేస్తున్నాను అది. సో 8500 అనేది ఆస్కింగ్ ప్రైస్.
అవును,
సో ఇంకో కొద్ది వీడియోలో మాట్లాడదాం మళ్ళీ మనం. సో ఇది ఇందాక నేను నిలబడిన పుంజు అండి, ఇంట్రడక్షన్ కోసం నిలబడాను కదా పుంజు. ఇది నెమిలి కిందకు వస్తుంది. చాలా అంటే చాలా అందంగా ఉంది. ఆ అందానికి బరువు తగ్గ స్పీడ్ ఉంది. ఇది ఎక్సలెంట్ గా ఉంది స్పీడ్. నేను ఒకటికి 4-5 పుంజుల మీద చూశాను, దీనికి చాలా బాగా ఎగురుతుంది, ఎక్సలెంట్ గా ఉంది అసలు. దీని గురించి ఒకసారి అడుగుదాం మనం. సో బ్రదర్, దీని రంగు, దీని డీటెయిల్స్ ఏంటి బ్రదర్?
ఇది వచ్చి మనకి రంగు కాకి నెమ్మల్లో వస్తుందండి. ఇది బరువు వచ్చేసి 4.5 కేజీ పైన ఉంటది. ఇది వచ్చి మనకి 24 పైన ఎత్తుంది. మంచి హెవీ సైజ్ అండి. ఒక 13 నెలలు 14 నెలలు అలా వయసు ఉంటది.
ఓకే,
మంచి స్పీడ్ ఉన్న పుంజు. ధర వచ్చేసి 12,000 రూపాయలు చెప్తున్నామండి. ఇది
12,000 అనేది దీని ధర చెప్తున్నారు. సో 12,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ ఉందండి. 12,000 అనేది దీని ధర చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది మీకు 12,000. సో దీని షార్ట్ వీడియోస్ కూడా నేను వీలైతే పెడతాను. దీనికి సంబంధించిన అది ఎలా ఎగురుతున్నాయి అన్న వీడియోస్ మీకు పుంజు నచ్చి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అప్పుడు ఆ వీడియోస్ మీకు పంపిస్తూ ఉంటారు వీళ్ళు. సో ట్రాన్స్పోర్ట్ గురించి కూడా ఒకసారి అడుగుదాం మనం. సో బ్రదర్ ఏదో చెప్పాలనుకుంటున్నారు ధరల విషయంలో, అది కూడా ఒకసారి విందాం మనం. సో పుంజుల వీడియో అయిపోయింది, మధ్యలో దీన్ని కొద్దిగా స్టార్టింగ్ లోనే పెట్టాల్సి వచ్చింది అనమాట. సో చెప్పండి బ్రదర్.
ఏం లేదన్నా, మనకేంటంటే ధరలు మనం చెప్పిన తర్వాత మాకు ఫోటోలు పంపించిన తర్వాత మేము రేట్ మాట్లాడిన తర్వాత చేశాక మీరు అడ్వాన్స్ ఒక గంటలో వేస్తామన్నా, ఒక హాఫ్ అన్ అవర్లో వేస్తాము అది అని చెప్పిన ఒక్క నిమిషం తర్వాత కూడా నాకు వేరే ఫోన్ కాల్ వచ్చి కానీ ఆ పుంజు ఓకే అనుకుంటే నేను వాళ్ళకి ఇచ్చేస్తానండి. నేను ఇంతసేపు మాట్లాడాం కదా, బేరం చేశాం కదా, నేను ఇస్తాను కదా అన్న, నేను మాట్లాడి పుంజు మీరు అలాగే ఇస్తారు అలా చేస్తారంటే నేను అమ్ముకునేది, నేను పెట్టుకునేది అమ్మడానికండి. మీరు నచ్చితే ఖచ్చితంగా మాకు టోకెన్ అమౌంట్ అనేది వేసేయండి. పుంజు 1000 రూపాయలు లెక్కన వేసేయండి. మీ పుంజు కావాలన్నా 2-3 రోజులు ఉంచుతాము. మీరు అమౌంట్ వేసిన తర్వాత నేను అరగంటకి వేస్తాను, గంటకి వేస్తాను అని చెప్పిన తర్వాత క్షణంలో నాకు ఫోన్ కాల్ వచ్చి అది వాళ్ళు ఓకే అనుకుంటే నేను ఖచ్చితంగా పుంజునే ఇచ్చేస్తాను. దానికి ఎవరు మాత్రం బాధపడబాకండి. నేను ఉండేది తొందరగా అందరుగా అమ్మడానికే దీనికోసం అండి. ఈ బాట చెప్పడానికి ఇది పెట్టాము. ఇది
సో టోకెన్ అమౌంట్ అనేది ఖచ్చితంగా వేయాలా, ఎవరు ముందేస్తే వాళ్ళదే పుంజు.
వాళ్ళదే. మీరు బేరం ఆడినా గంట సేపు బేరం ఆడినా కూడా ఒక్క నిమిషంలో అతను చేస్తే అతనికి ఇచ్చేస్తాను టోకెన్ అమౌంట్ వేయకపోతే.
సో మీకు దగ్గర డబ్బులు తీసుకోలేదు కాబట్టి అది వేరే వాళ్ళకి ఇవ్వడానికి మీకు అవకాశం.
అంతే. మనం చేసాము, మేము వేరే మాట్లాడాము అది ఇది అంటే దానికి మనం ఏం చేయలేము.
మీరు మాట్లాడింది కాదు, ఫస్ట్ డబ్బులు ఎవరు వేస్తే అతనిదే అనమాట.
అంతే అంతే.
సో అదండి విషయం. ఎందుకంటే సంక్రాంతి సీజన్ కదా, త్వరగా త్వరగా అమ్ముడుపోతున్నాయంట, అందువల్ల అని చెప్పేది. మీకు డబ్బుల విషయంలో డౌట్ పడాల్సింది, పుంజు వస్తుందా లేదా అన్న అనుమానం, అలాంటి వాటికి ఏం ఇబ్బంది లేదు. దానికి మన ఛానల్ నేను గ్యారెంటీగా ఉంటాం, అదేం ప్రాబ్లం లేదండి మీకు. సో ఇంకా వీడియో కంటిన్యూ చేద్దాం మనం ఇంకా. సో బ్రదర్, ట్రాన్స్పోర్ట్ గురించి ఏ వైపు ఉంది, ఎలా ఉంది బ్రదర్?
అన్న ట్రాన్స్పోర్ట్ వచ్చేసరికి మనకి నెల్లూరు నుంచి హైదరాబాద్ ఈ మధ్యలో ఉన్న ఊర్లందరికీ మనం ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాం.
ఓకే.
ఇటు వచ్చేసి బెంగళూరుకి ఇప్పుడు తిరుపతి పైనుంచి వెళ్ళే బండి ఏ ఊర్లో ఏదైనా కూడా బెంగళూరు దాకా మనం వేయగలుగుతాం. తర్వాత వచ్చేసి ఇటు శ్రీకాకుళం, ఈ శ్రీకాకుళం హైవే పైన ఎంత దూరం ముందు ఊర్లన్నీ మనం వేయగలుగుతాం. ఇటు వచ్చేసి మనకి కర్నూలు, అనంతపురం, బళ్ళారి లాస్ట్ అక్కడ దాకా అనేది మనకి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. ట్రైన్ ఉంటే ట్రైన్ పంపించగలుగుతాం, బస్సు ఉంటే బస్సుకు పంపిస్తాం. ట్రాన్స్పోర్ట్ అనేది మనం ఖచ్చితంగా వేయగలుగుతాము.
సో ఇక్కడ కనిపించే పుంజు కూడా మంచి సైజ్ ఉందండి, 24 దాకా ఎత్తుంది ఇది. వయసు కూడా తక్కువగానే కనిపిస్తుంది, బరువు కూడా చాలానే ఉంది. ఒకసారి బ్రదర్ని అడుగుదాం. సో బ్రదర్, దీని డీటెయిల్స్ బ్రదర్.
ఇది కూడా మనకి రంగు వచ్చి డేగలోకి వస్తుందండి. ఇది మంచి హెవీ సైజ్ పుంజు, 24 ఎత్తు ఉంటది, ఒక 13 నెలలు అలా వయసు అనేది ఉంటది. ఇది మనకి ధర వచ్చేసరికి 6,500గా చెప్తున్నామండి. ఇది
6500 అనేది ఆస్కింగ్ ప్రైస్ ఇది.
బేరం అనేది చేయొచ్చు, మనం చెప్పే రేట్ ఏది కూడా ఫిక్స్డ్ కాదండి.
సో 6500 అనేది బేరం కట్టిందా చెప్పినారు ఇది. సో దీన్ని కూడా తీసేద్దాం, ఇంకా చాలా పుంజులు ఉన్నాయి, లేట్ అయిపోయింది వీడియో ఇది. సో రంగులు చెప్పాను కదండి ఇందాక, డిఫరెంట్ డిఫరెంట్ గా రంగులు ఉన్నాయి. 18 పుంజులు అంటే చాలా వరకు ఒక పుంజు ఒక పుంజు సంబంధం లేదు, అలా ఉన్నాయన్నమాట. సో ఇది కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంది రంగు వచ్చేటప్పటికి. ఇది ఏ రంగులోకి వస్తుందో తెలుసుకుందాం. వయసు వచ్చేటప్పటికి నాకు తెలిసి 12-13 నెలల దాకా కనిపిస్తుంది ఇది. సో బ్రదర్, ఇది ఏ రంగులోకి వస్తుంది, దీని డీటెయిల్స్ బ్రదర్?
ఇది వచ్చి మనకి ఎర్రమైల అండి. ఇలాంటి కలర్లు అండి రేర్, సామాన్యంగా మనకు దొరకవు. మంచి రంగులు ఇవి, ఎర్రమైల కిందకు వస్తుంది.
Okay
ఇది వచ్చేసి మనకి 24 ఎత్తు అనేది ఉంది, 4 కేజీలు, 3.5 4 కేజీలు బరువు అనేది ఉంటుంది. ఒక 12-13 నెలల వయసు అనేది ఉంది.
ఓకే,
దీని ధర వచ్చేసరికి 6,500 చెప్తున్నామండి.
6500 అనేది ప్రైస్.
అవునా,
సో 6500 అనేది ప్రైస్ చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉంది. మీకు ఏదైనా పుంజు నచ్చితే ఆ పుంజుని ఇలా స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్కి వాళ్ళ రెండు నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్కి పంపిస్తే మీరు దాని డీటెయిల్స్ అనేది వాళ్ళు బేరం మీరు ఆడొచ్చు అనమాట. సో వీడియో లెంత్ ఎక్కువైంది, పుంజులు చాలా ఉన్నాయి, అందుకనే స్పీడ్గా మాట్లాడుతున్నాను. తీసేయండి భయ్ దీన్ని కూడా. సో ఈ పుంజు చూడండి అన్న మీరు ఎంత సైజు ఉందో, చాలా అంటే చాలా సైజు ఉంది. 2 రోజుల క్రితం నేను పిల్లర్ సంతలో చూశాను, నాకు కళ్ళు చెదిరిపోయినాయి. అంటే అంత పెద్ద పుంజులు నేను ఇప్పుడు దాకా చూడలా. దాని తర్వాత ఇది కనిపిస్తుంది నాకు. వయసు చాలా తక్కువ ఉంది దీనికి, ఎట్టుందో చూడండి మీరు ఎలా కనిపిస్తుందో. సో బ్రదర్, దీని గురించి చెప్పండి బ్రదర్, ఇది ఏ రంగులోకి వస్తుంది, దీని డీటెయిల్స్?
ఇది మనకి కాకి నెమల్లో వస్తుందండి రంగు. 24 పై మాట ఎత్తు అనేది మీకు కనబడుతుంది. మంచి సైజు ఉంది. ఇది ఒక 3-3.5 కేజీ బరువు అనేది ఉంది. పట్టా అండి ఇది.
ఒక 10-11 నెలలు 12 సంవత్సరం లోపే ఉన్న పట్టా ఇది.
ఓకే.
మంచి స్పీడ్ ఉన్న పుంజు, మంచిగా ఎగురుతుందండి. మీరు పర్సనల్ గా అడిగినప్పుడు మనం దాని సత్తా ఏందో మనం చూపిస్తాం, మీకు వీడియోలు పంపిస్తాము. మంచి స్పీడ్ ఉన్న పుంజు. దీని ధర వచ్చేసరికి 6,500 చెప్తున్నామండి. ఇది
సో స్పీడ్ విషయం పక్కన పెట్టేస్తే బ్రీడింగ్కి ఎవరైనా కావాలనుకుంటే ఇలాంటి పుంజులు అసలు మీకు కనిపించవు. 1000లో 10,000లో ఒక పుంజు కనిపిస్తా ఉంటది ఇలాంటిది. అలా ఉందన్నమాట పుంజుది. సో చూడండి మీరు ఫ్రేమ్ లో చూడండి ఎట్టా కనిపిస్తుందో అసలు మీకు. ఇది ఎక్సలెంట్ గా ఉంది. నాకు తెలిసి దీనికి స్పీడ్ కంటే కూడా బ్రీడింగ్ కి ఎవరైనా ఇంట్లో పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంది పుంజు వచ్చేసి. 6500 అనేది ఆస్కింగ్ ప్రైస్, 6500 అనేది చెప్పినారండి.
బేరం ఉంది.
బేరం చేసే అవకాశం ఉంది. మీకు ఇది నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మీకు వాళ్ళు దాని డీటెయిల్స్ చెప్తారండి. స్వామి ఇది పుంజు కాదు స్వామి, ఇది దీన్ని చూస్తా ఉంటే, దీన్ని చూస్తుంటేనే భయం వేస్తుంది నాకు. ఆల్రెడీ నిన్న వీడియో షూట్ చేసాం కానీ అప్లోడ్ చేయలేదు, ఈ పుంజు వల్లే అప్లోడ్ చేయలే. అది అంత ఇదిగా కష్టపెట్టింది మాకు ఇది. సో స్పీడ్ ప్రకారంగా దీనికి తిరిగే లేదు, అలాగే కష్టం కూడా ఉంది, పట్టుకోవడం చేయడం కూడా కష్టంగా ఉంది. సో దీని గురించి డీటెయిల్స్ చెప్పండి బ్రదర్.
ఇది రంగు వచ్చేసరికి పండుటేగ అండి. ఇది 24 పైనే ఎత్తు, ఒక 3-3.5 కేజీ బరువు అనేది ఉంది. మంచి స్పీడ్ ఉన్న పుంజు. దీని ధర వచ్చేసరికి 7,000 రూపాయలు చెప్తున్నామండి. ఇది
సో 7000 అనేది నాకు తెలిసి రీజన్ అయిన ధర, ఎందుకంటే దీన్ని నేను నిన్న కూడా చూశాను, ఈ రోజు కూడా చూశాను. పుంజు అస్సలు చెప్పలేము దీనికి, అలా ఉందన్నమాట పుంజు. ఇది ఎలా ఉందంటే కూత వేస్తే వేరే పుంజు మీద పడిపోతున్నట్టే. పక్కన ఇది ఇప్పుడు పక్కన కూత వేస్తుంది కదా, దాని మీద పడిపోతుంది పక్కన ఉంటే కనుక, అంత స్పీడ్ ఉంది పుంజు వచ్చేటప్పటికి. 7000 అనేది ఆస్కింగ్ ప్రైస్.
బేరం ఉంది 7,000కి.
సో బేరం చేసే అవకాశం అయితే ఉందండి. AK ASEEL అనేసి మీరు సెర్చ్ చేయండి, వీళ్ళది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది మీకు. సో పుంజు నచ్చితే మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి వీళ్ళ నెంబర్కి పంపించండి. సో ఈ కక్కిర కూడా చాలా బాగుందండి చూడడానికి, సైజు ఉంది, వెయిట్ ఉంది. ఆ సైజ్కి ఆ వెయిట్కి ఆ పుంజు కరెక్ట్గా ఉంది. సో ఈ కక్కిర గురించి మాట్లాడదామన్నా. సో బ్రదర్ ఈ కక్కిర గురించి డీటెయిల్స్ బ్రదర్.
ఇది రంగు వచ్చేసి కక్కిరలోకి వస్తుందండి, గాజు కక్కిర. ఇది మంచి హెవీ సైజు ఉన్న పుంజు, 24 పైన అనేది ఎత్తుంది. ఒక 3.5-4 కేజీల బరువు అనేది ఉంది. ఒక 12-11 నెలల వయసు అనేది ఉంది.
ఓకే.
మంచి స్పీడ్ ఉన్న పుంజు అండి. మీకు ఎత్తు అది చూస్తున్నారు కదా, మంచి ఎత్తు, మంచి బాడీ ఉన్న పుంజు. దీని ధర వచ్చేసరికి 7,000.
సో ఇది ఎంత చెప్పినారు బ్రదర్? ఇది
దీని ధర వచ్చేసరికి 7,000 రూపాయలుగా చెప్తున్నామండి.
7000 అనేది ప్రైస్ ఇది. సో చాలా బాగుందండి పుంజు చూడడానికి. ఇది తిరుగుతా ఉంది, అటు ఇటు తిరుగుతుంది, ఇది సరిగ్గా నిలబడటం లేదు. ఎత్తు మీరు నిలబడాలా, అది షార్ట్ వీడియోలో పెడతాను నేను, అప్పుడు చూడొచ్చు మీరు దీన్ని. సో ఇది వచ్చేసి నాకు రంగు కూడా ఫేవరెట్, ఇది నాకు రంగులో వచ్చేటప్పటికి ఫేవరెట్. అలాగే స్పీడ్ ప్రకారంగా ఎక్సలెంట్ గా ఉందన్నమాట. వదిలితే అసలు రాకెట్ వెళ్ళినట్టే వెళుతుంది ఇది. ఆ వీడియోస్ అన్ని నేనే షూట్ చేస్తున్నాను, నా దగ్గర కూడా ఉంటాయి ఇవి. సో వాళ్ళకి మీరు కాల్ చేస్తే మీకు వీడియోస్ పంపిస్తారు. స్పీడ్ రూపంలో మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. రంగు కూడా నాకు కూడా ఫేవరెట్, ఇది చాలా బాగుంది పుంజు చూడడానికి. దీని డీటెయిల్స్ బ్రదర్.
ఇది రంగు వచ్చేసి పొడకోడిలోకి వస్తుందండి. ఇది మంచి హెవీ సైజ్ పుంజు, 24 ఎత్తు అనేది ఉంది. 3.5-4 కేజీల బరువు అనేది ఉంది.
14 నుంచి 15 కేజీల 14 నుంచి 15 నెలల వయసు అనేది ఉంది. దీనికి ధర వచ్చేసి 9,000 రూపాయలుగా చెప్తున్నామండి. ఇది
9,000 రూపీస్.
బేరం ఉంది, 9,000 రూపాయల ధర.
సో బేరం చేసే అవకాశం ఉందండి. 9,000 అంటున్నారు. దీనికి మంచి స్పీడ్ ఉంది, రంగు కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఫస్ట్ స్పీడ్ బాగుంది, దాని తర్వాత రంగు కూడా చాలా రేర్ గా చాలా బాగా కనిపిస్తా ఉంది ఇది మచ్చలు మచ్చలుగా. సో 9,000 ఆస్కింగ్ ప్రైస్ అండి. మీకు పుంజు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, వాళ్ళు మీకు దాని డీటెయిల్స్ వీడియోస్ అనేటివి పంపిస్తారండి మీకు ఇది. ఓకే అండి. సో ఈ సేతువా గురించి డీటెయిల్స్ బ్రదర్, ఇది కూడా చాలా బాగుందండి. దీని డీటెయిల్స్ బ్రదర్?
ఇది మనకి రంగు వచ్చి సేతువాలోకి వస్తుందండి. ఇది కూడా 24 ఎత్తు, ఒక 3 కేజీల బరువు అనేది ఉంది. ఒక 12-13 నెలల వయసు అనేది ఉంది.
ఓకే.
మంచి స్పీడ్ ఉన్న పుంజు. దీని ధర వచ్చేసరికి 6,500 చెప్తున్నామండి.
సో స్పీడ్ని బట్టి బేరం 6,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి.
అవునండి.
చాలా బాగుంది పుంజు ఇది, స్పీడ్ బాగుంది. సో లైట్ వెయిట్ లో ఉంది, ఒక 24 23 అనేది ఎత్తు ఉంటుంది. చాలా బాగుంది పుంజు కూడా వచ్చేసి. సో ఈ డేగా ఒకటి ఉందండి, ఇది వయసు చాలా తక్కువ ఉంది, వెయిట్ కూడా కనిపిస్తుంది. ఒకసారి దీన్ని అడుగుదాం మనం డీటెయిల్స్ కిందకి. సో బ్రదర్ దీని డీటెయిల్స్ ఏంటి బ్రదర్?
ఇది రంగు వచ్చేసరికి మనకి డేగాలోకి వస్తుంది. మంచి హెవీ సైజ్ పుంజు, 24 ఎత్తు అనేది ఉంది, 4 కేజీల బరువు ఉంది. ఒక 10-11 నెలల వయసు అండి. పట్టా పుంజు ఇది. మనకి ఇళ్లలో బ్రీడింగ్ పెట్టడానికి మంచిగా ఉంటది. మంచి స్పీడ్ ఉన్న పుంజు, రెండు విధాలు కూడా ఉపయోగపడుతుంది మనకి. ఇది మంచి పుంజు అండి ఇది. దీని ధర వచ్చేసరికి 6,500 చెప్తున్నామండి. ఇది
సో ప్రైస్ వచ్చేసి 6,500 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. మీకు పుంజు నచ్చినప్పుడు మీరు ఆయనకి స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు చెప్తారు. అది 6,500 అనేది ప్రైస్ చెప్పినారు. పుంజు చాలా బాగుంది ఇది. సో అబ్రాస్ అండి, ఇవి కూడా చాలా తక్కువ కనిపిస్తూ ఉంటాయి, కనిపిస్తాయి కానీ చాలా తక్కువ కనిపిస్తాయి. సో దీని డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో దీని డీటెయిల్స్ చెప్పండి బ్రదర్.
పుంజు రంగు వచ్చేసరికి నల్లకట్టు అబ్రాస్ అండి. ఇది మనకు చాలా తక్కువగా కనబడుతుంటాయి రంగులు ఇలాంటివి. మంచి సైజు ఉన్న పుంజు, ఒక 23 అనేది ఎత్తు ఉంటది. ఒక 3-3.5 కేజీల బరువు అనేది ఉంది. మంచి స్పీడ్ ఉన్న పుంజు అండి ఇది. దీన్ని ఎగరడం చేయడం కూడా బాగుంది. ఇది వచ్చేసి మనకి ధర వచ్చి దీన్ని 6,500 చెప్తున్నామండి దీన్ని.
సో ప్రైస్ వచ్చేసి 6,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. దీని స్పీడ్ కూడా నేను చెక్ చేశాను, చాలా బాగుంది అనమాట స్పీడ్. ఇది పరిగెత్తుకొని వచ్చి ఎగురుతుంది అనమాట ఈ పుంజు కూడా. సో ఒకటికి 4 పుంజుల మీద పెట్టాము, ఇది సర్రంటూ పరిగెత్తుకొని రావడం ఎగురుతాం అనేది చేస్తుంది అనమాట ఇది. సో 6,500 Asking price.
అవును.
So ఈ నెమిలి గురించి డీటెయిల్స్ చెప్పండి బ్రదర్.
ఇది మన రంగు వచ్చేసరికి కాకినెమిలి కింద వస్తుందండి. ఒక కాకినెమిలే తెల్లది కలిసే ఉంటది ఇది.
కాకినేమిలా తెల్ల నెమిలి బ్రదర్? ఓకే.
ఇది వచ్చి మనకి 14 నెలల వయసు అనేది ఉంది. ఒక 3.5 కేజీల దాకా బరువు అనేది ఉంది. 24 ఎత్తు ఉంది. మంచి స్పీడ్ పుంజు అండి ఇది. సైజ్ చూస్తే చిన్నదున్నా పెద్ద పెద్ద పుంజుల మీదకి వెళ్తుంటది. మంచి స్పీడ్ ఉన్న పుంజు. దీని ధర వచ్చేసరికి 5,000 రూపాయలు చెప్తున్నామండి ఇది.
5,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. సో 5,000 అనేది చెప్పినారండి. బేరం చేసే అవకాశం అయితే ఉంది. మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తారు. సో మీకు పుంజు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వాట్సాప్ నెంబర్ 2 నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్ కనిపిస్తే మీకు దాని డీటెయిల్స్ చెప్తారండి. తీసేయండి భయ్.
సో ఇంకొక నెమలి వచ్చిందండి, ఇది కాకి నెమలి కిందకే చెప్పుకోవాలా. సో ఇది కూడా చాలా స్పీడ్గా ఉంది. ఒకసారి దీని గురించి డీటెయిల్స్ అడుగుదాం. సో బ్రదర్, దీని డీటెయిల్స్ బ్రదర్.
ఇది వచ్చి మనకి రంగు కాకి నెమలి కిందకు వస్తుంది. మంచి స్పీడ్ ఉన్న పుంజు అండి ఇది, బాగా ఎగురుతుంది. దీని ఎత్తు 23, ఎత్తు కొంచెం తక్కువ ఉన్నా కూడా పుంజు అనేది చాలా స్పీడ్ గా ఉంది. మంచి క్వాలిటీ పుంజు అండి ఇది. రంగు కాకి నెమలిలోకి వస్తుంది. 14-15 నెలల వయసు అనేది ఉంది. ఒక 3-3.5 కేజీల బరువు అనేది ఉంది. ధర వచ్చేసరికి 6,500 చెప్తున్నామండి ఇది.
6500 అనేది ఆస్కింగ్ ప్రైస్. సో బేరం వచ్చేసి 6500 అనేది చెప్తున్నారండి.
అవునండి.
సో ఇక్కడ అన్నగారు చెప్పినట్టుగా ఆయనే చెప్తే బాగుంటుంది అది. సో ధరల గురించి ఇంకోసారి అడుగుదాం మనం. సో ధరలు మీ దగ్గర ఎక్కువ అంటే ఏం చెప్తారు బ్రదర్?
ఎక్కువ అంటే మనం ఏంటంటే ఇక్కడ పుంజుని బట్టి మనం దాన్ని ఎగరే దాన్ని బట్టి రేట్ సెట్ చేస్తామండి. ఇది మనం ఈ రంగులను చూసి పుంజు ఎలాగుంది అలాగుంది, లైట్ వెయిట్ ఉంది, ఇది మంచి హెవీ సైజ్ ఉంది, దాని ప్రకారం మనం రేట్ అనేది ఫిక్స్ చేయము. మన పుంజు మన ఎగరే దాన్ని బట్టి మన స్పీడ్ని బట్టి మనం ఫిక్స్ అనేది చేస్తాం. దాన్ని బట్టి దాని రేట్లు ఉంటాయండి.
సో సంతోషం బ్రదర్. సో ఇది ఎక్కువసేపు నిలబడటం లేదు, దీని గురించి డీటెయిల్స్ బ్రదర్.
ఇది మన రంగు వచ్చేసి పింగళ నెమలి అండి. ఇది పింగళలోకి వస్తుంది నెమలి. ఇది మంచి పొట్టి సైజ్ తక్కువ ఉన్నా కూడా మంచి స్పీడ్ ఉన్న పుంజు ఇది. ఒక 22-23 ఎత్తు అనేది ఉంటది. ఒక 2.5-3 కేజీలు బరువు అనేది ఉంది. మంచి స్పీడ్ ఉన్న పుంజు. ధర వచ్చి 3,500 చెప్తున్నామండి ఇది.
3500. సో ఇది ఎక్కువసేపు నిలబడటం లేదు, దీన్ని అందుకనే దీన్ని తొందరగా తీసేయాల్సి వస్తుంది ఇంకా. సో కక్కిరా గురించి చెప్పండి బ్రదర్, ఈ కక్కిరా డీటెయిల్స్.
ఇది మన రంగు వచ్చేసరికి కక్కిరలో వస్తుందండి. ఇది మంచి సైజు ఉన్న పుంజు, పట్టా అండి. ఇది ఒక 10-11 నెలల వయసు ఉంటది. కక్కిర 24 ఎత్తు ఉంటది. 3-3.5 కేజీ బరువు అనేది ఉంటది. ఇది మనకి ఎగురుతుంది, మంచి స్పీడ్ ఉంది. కాకపోతే పై కోళ్ళు ఉన్నాయండి దీనికి. మేము ఏది కూడా ఉంది ఉన్నది ఉన్నట్టు చెప్పే ఇస్తాము, మనం మోసం చేసి చేసేది ఏముండదు. దీనికి పై కోళ్ళు ఉన్నాయి. బ్రీడింగ్ పర్పస్ అయితే సూపర్ గా ఉందండి. బ్రీడింగ్ అయితే మంచిగా పరిగెస్తుంది, చేస్తుంది, మంచిగా స్పీడ్ మీద ఉంది. మనకి ఎగరడానికి ఉంది, బ్రీడింగ్ కి ఉంది.
పై కోళ్ళు ఉన్నాయి.
కాకపోతే పై కోళ్ళు మాత్రం ఉండయి.
సో అది కూడా ఓపెన్ గానే చెప్పేశారు, పై కోళ్ళు ఉన్నాయి, కావాలంటే కాల్ చేయవచ్చు. దీని
దీని ధర వచ్చేసరికి 5,000 రూపాయలు చెప్తున్నామండి ఇది.
5000 అనేది ప్రైస్ చెప్పినారు. ఇది పట్టా పుంజు అండి, 11 నెలల వయసు ఉందనేసి చెప్తా ఉన్నారు. ఈ పుంజు వచ్చేటప్పటికి కాకి నెమిల్లోకి వస్తుందండి, చాలా బాగుంది. సో లైట్ గా ఈ తెల్ల ఈకలు ఉన్నాయి, కాకి నెమిల్లోకి వస్తుంది. తోక కూడా చాలా బాగుంది, ఇది మంచి హైట్ లో ఉంది. ఒక 23 ఎత్తు ఉంటుంది, 3.5 కేజీల బరువు అనేది ఉంది ఇది. సో దీని డీటెయిల్స్ అడిగి తెలుసుకున్నాం. ఇది నిలబడటం లేదు సరిగ్గా, అందుకనేసి దీన్ని అట్లా తొందరగా తీసేయాల్సి వస్తుంది. అన్న దీని డీటెయిల్స్ అన్నా?
కాకినెమలి అండి ఇది. హైట్ అయితే 23 ఉంటుంది. బరువు వచ్చి 3.5 కేజీ ఉంది. వయసు వచ్చి ఒక 12 నెలలు ఉంటుంది.
12 నెలలు అంతే, అంతకు మించి ఎక్కువ ఉండదండి ఇది.
ఎక్కువ ఉండదు.
ధర అన్న?
అన్న, దాని ధర వచ్చి 6,000 చెప్తున్నాను.
6,000 అనేది చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉంది.
అవకాశం.
ఇది సరిగ్గా నిలబడటం లేదు, అందుకనే తొందరగా మాట్లాడాల్సి వచ్చింది. 6,000 అనేది దీని బేరం ఉందండి, బేరం చేసే అవకాశం అయితే ఉంది మీకు. సో ఇది వచ్చేసి శుద్ధ కాకి ఉన్నట్టుంది బ్రదర్.
అవునండి, ఇది శుద్ధ కాకి రంగులోకి వస్తది. ఇది కూడా మంచి స్పీడ్ ఉన్న పుంజ, ఎగురుతుంది. దీనికి కూడా పై కోళ్ళు అన్నట్టు ఉన్నాయండి.
ఈ పుంజు కూడా పైకోళ్ళు ఉన్నాయి.
ఈ పుంజు కూడా పై కోడి అనేది ఉంది. బ్రీడింగ్ అయితే సూపర్ ఉంది, మంచి క్వాలిటీ ఉంది, మంచి పుంజు అండి మీరు. కాకపోతే ఎగరడానికి చేయడానికి దాంట్లో మాత్రం పై కోళ్ళు అనేవి మాత్రం ఉన్నాయి దీనికి. ఇది కూడా 24 ఎత్తు అనేది ఉంది, 3 కేజీల దాకా బరువు ఉంది, ఒక 12-11 నెలల వయసు అనేది ఉంది. మంచి స్పీడ్ ఉన్న పుంజు, ఇది కూడా కాకిలోకి వస్తది. దీని ధర వచ్చేసరికి మేము 5,500 చెప్తున్నామండి దీనికి.
సో బేరం చెప్తున్నాం.
అవును.
సో బేరాలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. పుంజులన్నీ చాలా బాగున్నాయి ఇప్పుడు దాకా మీరు చూసినట్టువి. సో మీకు నచ్చిన పుంజు ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వాట్సాప్ నెంబర్ 2 నెంబర్లు కనిపిస్తా ఉన్నాయి. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. ఇంకా చాలా పుంజులు ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ లో చెక్ చేయండి అలీఖాన్ కేఆర్కే అనేసి. వీటి ఎలా ఎగురుతున్నాయి, ఎలా చేస్తున్నాయి అనేది ఆ వీడియోస్ అన్ని మీకు వస్తాయి. So thank you friends.